హలో గైస్, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు కాజల్ గారు నటించినటువంటి సత్యభామ మూవీకి సంబంధించి ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో అయితే సందడి చేశారనమాట. సో ఈ ఈవెంట్లో అనిల్ రావిపూడి గారు కూడా వచ్చారు. సో తను ఈ ఈవెంట్లో మాట్లాడుతూ బాలయ్య బాబు గారి గురించి ఓ ప్రస్తావన అయితే తీసుకొచ్చారనమాట. ఆయన రాజకీయ పరంగా ప్రచారాలు చేస్తూ బిజీ బిజీగా అంత ఎండలో దాదాపు నలభై ఆరు డిగ్రీలు డిగ్రీలు నలభై నలభై ఎనిమిది డిగ్రీలు ఉన్నప్పటికీ కూడా అంత ఎండల్లో పార్టీ కోసం కష్టపడుతూ ప్రజల మధ్య తిరుగుతూ ప్రచారాన్ని అయితే చేశారు. సో మాలాంటి వాళ్ళందరం ఏసీల్లో ఉంటే ఆయన మాత్రం అలా జనాల కోసం, ఆ, పార్టీ కోసం అలా ప్రచారం చేస్తూ అంత డిగ్రీస్లో కూడా కంటిన్యూస్గా ప్రచారాలు చేశారు. తర్వాత వన్స్ ఎలక్షన్ ఫినిష్ అయ్యాక ఆయన ఆయనకు నేను కాల్ చేశాను, బాబు ఎలా ఉన్నారు, ఆరోగ్యం అంతా ఎలా ఉంది అనే విధంగా అడిగాను. ఆయన ఏముంది ఆల్ ఓకే, రేపటి నుంచి షూటింగ్కి నేను రెడీ అంటూ ఆయన సమాధానం ఇచ్చారు అంటూ ఆయన చెప్పుకొచ్చారనమాట. సో ఆయనలోని జోష్ చూస్తూ ఉంటే మా అందరికీ ఓ ఇన్స్పిరేషన్లా అనిపిస్తూ ఉంటుంది. అండ్ బాలయ్య బాబు గారికి సంబంధించి ఇందాక ఏవీ ప్లే చేసినప్పుడు అందులో పోలీస్ క్యారెక్టర్కి సంబంధించిన సీన్స్ చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వచ్చాయి. భగవంత్ కేసరిలో ఏదో చిన్నపాటిగా ఆ, పోలీస్ క్యారెక్టర్ని వాడాం, కానీ నెక్స్ట్ టైం ఛాన్స్ ఉంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ పోలీస్ క్యారెక్టర్ బాబుతో తీస్తాననే విధంగా ఆయన ఈ స్టేజ్ పై అయితే చెప్పుకొచ్చారనమాట. అండ్ ఇక సత్యభామ మూవీ జూన్ సెవెంత్న రిలీజ్ అవుతుంది కాబట్టి వీలైతే అందరూ కూడా ఆ మూవీని చూసి కాజల్ గారికి ఓ మంచి సపోర్ట్ ఇవ్వాలని అయితే కోరుకుంటూ that's all for today. నేను మీ venkat yadav. Bye guys.